యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని రాకడ సమీపంగా ఉన్నది. రెండవ రాకడ సమీపంగా ఉన్నది. ఎవరైతే రక్షణ మారుమనసు లేకుండా ఉన్నారో వారందరూ కూడా రక్షణ పొందవలెనని, మారుమనసు పొందవలని దేవుడు ఆజ్ఞాపించినాడు. అందరూ అంతటను మారుమనసు పొందవలని దేవుని యొక్క ఆజ్ఞ ఉందని వాక్యంలో స్పష్టంగా చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్క మానవునికి సంబంధించింది. ప్రతి ఒక్క మానవుడు కూడా మరి ఆ యేసు క్రీస్తుని నమ్మి ఆయన రక్తంలో మీ పాపములు కడుక్కొని విడిచిపెట్టినట్లయితే కనుక మీరు పరిశుద్ధపరచబడతారు, పరిశుద్ధ పట్టణానికి మీరు చేర్చబడతారు. ఆయన రాకడ వచ్చినా సరే, ఈ లోకాన్ని మీరు విడిచినా సరే, దేవుని యొక్క రాజ్యంలో మీరు ఉంటారు. లేని పక్షంలో మీరు నిత్య నరకాగ్నిలో యుగయుగములు మండే అగ్నిగుండంలో మీరు కాలుతారు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఇది ఎవరిని బెదిరించడానికి కాదు, దేవుడు చెప్పిన మాటలు మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా మీరందరూ కూడా దేవుని గుర్తించే ప్రయత్నం చేయండి. ఒకవేళ మీకు ఆసక్తి లేకపోతే మీరు వదిలిపెట్టండి, కానీ నరకాగ్ని ఉన్నది, అదొకటి తెలుసుకోండి. ప్రతి ఒక్కరు మీరు రక్షణ పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. నేను కూడా కోరుకునే ప్రతి ఒక్కరు కూడా మీరు పరలోక రాజ్యంలో చేరాలని, ఆ రాజ్యంలోకి వారసులుగా ఉండాలని ఆశిస్తున్నాను. ఆయన రక్తం మీ పాపం కడుక్కుని మీరు వాటిని విడిచిపెట్టండి. దేవుని దగ్గర ఒప్పుకొని వాటిని విడిచిపెట్టండి, కనికరం పొందుతారు. దేవుని వాక్యం చూస్తాం, పాపములు ఒప్పుకొని విడిచిపెట్టేవాడు కనికరం పొందాడు, అతిక్రమం దాచిపెట్టదని చెప్తున్నాడు దేవుడు. కాబట్టి ప్రతి ఒక్కరూ మీ పాపను ఒప్పుకొని విడిచిపెట్టండి. నిత్య మరి నరకాగ్నికి పోకుండా మీరు రక్షించబడతారు. యేసుక్రీస్తు నిజమైన దేవుడు నమ్మండి. ఆయన రక్తం మరి మీ కొరకు ఉంచబడిందని నమ్మండి. ఆయన మీ కొరకు చనిపోయిన నమ్మండి. దేవుని రాజ్యంలో మీరు చేర్చబడతారు. ఈ మాటలన్నీ మీకు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.